ఈ లోక చట్టం ఏం చెప్తుందంటే మానవ జీవితం గురించి, ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ ఉంటే ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ఒక వ్యక్తి చదువుకుంటా ఉంటే అతనికి విద్యకు సంబంధించిన, లేదంటే సమాజంలో మనం మాట్లాడాలి, లేదంటే మన అభిప్రాయాలు పంచుకోవాలనుకున్న వాటిని కొన్నిటిని పాటిస్తే నువ్వు ముందుకెళ్ళిపోవచ్చు అని చెప్పి ఈ లోక చట్టాలు చెప్తున్నాయి. బైబిల్ ఏం చెప్తుంది అంటే దేవుని బిడ్డలారా, లోక చట్టాలు ఏవేవైతే చెప్పాయో ఆ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి తప్పకుండా. నీకు ఇవ్వబడినటువంటి విద్యలో రూల్స్ పాటించాలి, సమాజంలో కొన్ని రూల్స్ పాటించాలి, ఆఫీసుల్లో కొన్ని రూల్ రూల్స్ పాటించాలి. అదేవిధంగా నీకు ఉన్న స్వేచ్ఛను క్రమంగా వాడుకోవాలి అని చెప్పి ప్రభుత్వ చట్టాన్ని వ్యతిరేకించకుండా బైబిల్ చట్టం కూడా వాటన్నిటిని పాటించు అని చెప్తుంది. ఎక్స్ట్రా బైబిల్ చెప్పేది ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చూద్దాం. ఏంటి? ప్రతి వాడు ట్రాఫిక్ పోలీస్ అయినా, లేదంటే ఆఫీసులో ఉన్న వ్యక్తి అయినా, సంఘ నాయకుడైనా, నీ పైన ఉన్న ప్రతి అధికారికి లోబడి ఉండవలెను. దేవుడి వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము ఈ భూమి మీద లేదు.
మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమ దేవుని వలననే నియమింపబడి నియమింపబడి ఉన్నవి.
ఉన్న ప్రతి అధికారము కూడా దేవుని వలననే నియమింపబడ్డ. చూడండి దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం వెళుతున్న ప్రతి సంస్థలో ప్రతి చోట ఉన్న రూల్స్ అన్ని కూడా కొంతమంది అధికారులు పెట్టారేమో. ఆయన ఏమంటాడంటే ప్రతి అధికారిని కూడా నేనే నియమించాను. కాబట్టి ఎవరు చూడలేదు కదని సిగ్నల్ దాటేద్దాం కాదు, ఎవరు చూడలేదు కదని ఉద్యోగాల్లో రకరకాలుగా చేయడం కాదు, ఎవరు చూడలేదని ఫేక్ సర్టిఫికెట్ పెట్టడం కాదు. దేవుని బిడ్డలారా, ఎవరు చూసినా చూడకపోయినా ప్రతి చోట సర్వాధికారి అయినటువంటి దేవుడు ఉన్నాడు. అధికారాలన్నీ రూల్స్ అన్ని పెట్టింది కూడా దేవుడే. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే చట్టాలు చెప్పిన విషయాలు కూడా నువ్వు తప్పకుండా పాటించాలి. ఇంకా ఇంకొక పెద్ద మాట మాట్లాడుతున్నాడు చూడండి. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. మీ పైన ఉన్నవారు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా నీవు వానికి లోబడాలి. ఎందుకంటే మనుషులు నీకు విధించిన రూల్స్, ట్రాఫిక్ రూల్స్ కావచ్చు, ఆఫీస్ రూల్స్ కావచ్చు, దేవుని బిడ్డ చర్చి రూల్స్ కావచ్చు, దేవుని బిడ్డ ఎక్కడెక్కడ ఉంటున్నావో అన్ని రూల్స్ కి నువ్వు లోబడి జీవించాలి. ఎందుకంటే ఇది దేవుడి యొక్క ఆజ్ఞగా భావించి మానవుడు పెట్టినటువంటి ఆ విధుల్ని నువ్వు చక్కగా అనుసరించాలంట. ఎవరు చూడలేదని రూల్స్ అన్ని బ్రేక్ చేద్దామని చాలా మంది భావిస్తారు. అటువంటి వారి జీవితాలను బట్టి అంట దేవుడు అవమానపరచబడతాడు. లోక చట్టాలను నువ్వు వ్యతిరేకించడం బట్టి దేవుని దృష్టికి నువ్వు దోషిగా ఎంచబడతావు. ఇక్కడికి వచ్చిన క్లారిటీ ఏంటంటే, ప్రభుత్వ చట్టాలు, మనకివ్వబడిన ఈ లోక చట్టాలు మనం తప్పకుండా పాటించాలి అని బైబిల్ కూడా ముద్రేసేసింది.